Hello everyone, welcome back to our channel Thanya2Guide. So ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఫిర్యాదులు కనుక ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ని అయితే ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నారు. ఇది మీరు ఈ నెంబర్కి కాల్ చేసి సమాచారాన్ని అయితే అందించాలి. అండ్ ఈ నెంబర్ని స్టార్ట్ చేసిండ్రు నాకు తెలిసి ఇవాళ నుండి ఎవ్రీడే మార్నింగ్ 7 నుండి నైట్ 9 వరకు ఈ నెంబర్ అందుబాటులో ఉంటుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దీనికైతే కాల్ చేయండి. సో హౌసింగ్ కార్పొరేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది మీ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి అప్డేట్స్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు కరీంనగర్ తీసుకోండి, లేదు అంటే జగిత్యాల్, ఆదిలాబాద్. సో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యే అట్లా ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడానికి అండ్ ఏదైనా అక్రమాలు జరిగితే వాటన్నిటిని అరికట్టి కేవలం ఎవరైతే అర్హత పొంది ఉంటారో వాళ్ళకి మాత్రమే అందాల ఒక ఇంటెన్షన్ తోటి మరి చూడాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆర్టికల్స్లలో చూసినాము ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు చాలా అన్యాయం జరుగుతుంది అది ఇది అని. మరి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చిన తర్వాతనైనా ఎంతవరకు న్యాయం జరుగుతుంది అండ్ ఎంతమంది లబ్ధిదారులకి చేకూరుతుంది అనేది చూడాలి.